చంద్రబాబు నాయుడు గారి సంపద చెప్పాడు నారావారి సారా తయారీ కేంద్రాలు ఒకసారి పనుల విందుగా చూడముచ్చటగా చూడమని చెప్పేసి మీడియా మిత్రం ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి నకిలీ స్టి నకిలీ ఫ్యాక్టరీలు నకిలీ మందు తయారీ కేంద్రాలు ముగునపేట ఇబ్రాంపట్నం తెనాలి మంగళగిరి పిఠాపురం గుప్పం ఇంకా ఎక్కడి దాకా ఆగుతుంది లేదు రాష్ట్రం మొత్తం కూడా నారావారి సానా తయారీ కేంద్రాలు రాష్ట్ర ప్రజలు ఒక్కసారి తెలుసుకోమని ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్ని గమనించమని చెప్పేసి మీ ద్వారా కోరుతా ఉన్నా దయచేసి ఇటువంటి మద్యం ఇటువంటి కల్తీ మద్యం కేంద్రాలు పేద ప్రజల ప్రాణాలను హరిస్తా ఉన్నాయి కొన్ని వందల మంది కొన్ని వేల మంది చనిపోతూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉద్యోపించి చూస్తానని చెప్పి అడుగుతా ఉన్నా దీని మీద మీరు సమాధానం చెప్పాలి బాధ్యులైన వ్యక్తుల్ని బాధ్యత కలిగిన వ్యక్తుల్ని దీనిలో మంత్రులున్నా ఎమ్మెల్యేలున్నా ఆఖరికి ప్రభుత్వ అధిపతులున్నా సరే శిక్షించవలసిన తరుణం ఈ రోజు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున మద్యం తయారీ జరుగుతూ ఉంటే మద్యం నిర్వహణ జరుగుతా ఉంటే కళ్ళు మూసుకొని చూస్తా ఉన్నారా దీనికి సంబంధం ఏ ఒక్క వ్యక్తిలో వ్యక్తుల్లో అనామకుల్లో అరెస్ట్ చేసి చేతులు తుప్పుకోవాలనుకుంటా ఉన్నారా మీ ప్రభుత్వ పెద్దల మీ మంత్రివర్గ సహజ పాత్ర లేదా ఇక్కడ తయారు జరుగుతూ ఉంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే బామర్ది కే ఉన్నా అంటే మీ పాత్ర లేకుండానే ఇన్ని వందల కోట్ల రూపాయల మద్యం విక్రయాలు జరుగుతాయా మద్యం తయారీ జరుగుతా ఉదా మద్యం తయారీ కేంద్రాలు నేషనల్ హైవే పక్కన నేషనల్ హైవే పక్కన విజయవాడ హైదరాబాద్ మేసినా పక్కన మద్యం తయారీ జరుగుతా ఉందంటే మీకు తెలియకుండా జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రయత్నిస్తా ఉన్నా ఉంట నక్కల్లాగా మేమేదో నీతి మంతులం మేమేదో సంపద సృష్టిస్తాం ఆ సంపదని ప్రజలకు పంచుతామంటే జనం నమి మీకోట్లేశారు సంపద ఈ విధంగా సృష్టిస్తారు ఈ విధంగా మద్యాన్ని ఏరులే ప్రతి ఇంటికి పంచుతానంటే ప్రజలు అనుకొని పాపం ఈ కల్తీ మధ్య బాగా చనిపోతాం రాష్ట్ర ప్రజలు గమనించండి మీడియా మిత్రుల ద్వారా తెలుసుకోండి మీడియా మిత్రుల సహకారం కూడా ఇటువంటి దొంగ ఫ్యాక్టరీలు పెట్టిన పెట్టి ప్రభుత్వ పెద్దల్ని శిక్షించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తుంది ఈ రోజు ఇక్కడికి వస్తే మీద వెళ్ళాడు కేసు పెడతాం అరెస్ట్ చేస్తాం ప్రశ్నిస్తా ఉన్నాం ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది ప్రజల ప్రాణాలు పోతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలదీస్తా ఉంది చంద్రబాబు నాయుడు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ అవ్వచ్చు ప్రభుత్వ పెద్దలు అవ్వచ్చు మూసుకున్నారా మూసుకున్నారా మీరు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వందల కోట్ల కుంభకోణం చదువుతా ఉంటే కళ్ళు మూసుకున్నావా చంద్రబాబు నాయుడు కళ్ళు మూసుకున్నావా పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి ఇంతమందిని మద్యం తయారీ చేస్తూ ప్రభుత్వం ప్రజలకి మంచి నీళ్ళు మంచి నీళ్ళు ఇవ్వండి రా బాబు అంటే మంచినీళ్ళు మందు మాత్రం ఇస్తాం కత్తి మందు మాత్రం ఇస్తాం మేము తయారు చేసిన నానా చెప్పి చెప్తున్నారంటే సిగ్గుగా లేదా సిగ్గు వల్ల ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు మీడియా మిత్రులు మంచిని ప్రోత్సహించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆందోళనని మీరందరూ కూడా బలస్పష్టం అని చెప్పి మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటా ఉన్నా రాష్ట్ర ప్రజల్ని గమనించమని చెప్పేసి మీ ద్వారా వేడుకుంటా ఉన్నారు